తనను తాను రక్షించుకోవాల్సి వచ్చినప్పుడు ఒకరిపై ఆధారపడకూడదనేది ఆమె తల్లి ఆలోచన. అందుకే చిన్నతనం నుంచే కరాటే వంటి ఆత్మరక్షణ విద్యలు నేర్పించాలని భావించారా తల్లిదండ్రులు. ఫలితంగా రాష్ట్ర, జాతీయ స్థాయిలో పతకాలు సాధించి ఇప్పుడు అందరి మన్ననలు అందుకుంటోన్న యువతి స్టోరీ ఇది. కాలేజీ క్యాంపస్లో మిత్రులతో సరదాగా తిరుగుతున్న ఈ యువతి పేరు Kala Jyothsna. కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన మహేశ్వర్రెడ్డి, గురుదేవి దంపతుల కుమార్తె. గుంటూరు జిల్లా వడ్లమూడిలోని విజ్ఞాన్ యూనివర్సిటీలో బీటెక్ కంప్యూటర్ సైన్స్ చదువుతోంది. తల్లిదండ్రుల ఆశయం మేరకు తైక్వాండోలో మెలకువలు నేర్చుకుని ఔరా అనిపిస్తోంది. Kala Jyothsna పన్నెండేళ్ల వయసులోనే జిల్లా, రాష్ట్ర స్థాయి క్రీడల్లో పతకాలు సాధించింది. అదే ప్రతిభతో జాతీయ స్థాయి తైక్వాండో క్రీడాకారిణిగా ఎదిగింది. పుదుచ్చేరిలో జరిగిన ఖేలో ఇండియా మహిళల లీగ్ విభాగంలో రజతం, చెన్నైలో జరిగిన సౌత్ జోన్ తైక్వాండోలో స్వర్ణం సాధించింది. చిన్నతనం నుంచే తల్లిదండ్రులు ప్రోత్సహించడంతో రాష్ట్ర, జాతీయ స్థాయిలో విజయాలు సాధించానని చెబుతోంది Kala Jyothsna. ప్రస్తుత కాలంలో ఆత్మరక్షణ అనేది అమ్మాయిలకు చాలా ముఖ్యమంటోంది. శారీరక వ్యాయామముంటే తైక్వాండోలో రాణించవచ్చని చెబుతోంది.
ఇప్పుడు సెల్ఫ్ డిఫెన్స్ అనేది అమ్మాయిలకి చాలా ముఖ్యము ఇప్పుడున్న జనరేషన్లో. సో ఇంకా నేను సెవెంత్ క్లాస్ నుంచి మా మమ్మీ ఇంట్రెస్ట్తో ఇంకా నా ఇంట్రెస్ట్తో నేను తైక్వాండో స్టార్ట్ చేశాను. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి టూ అవర్స్ ప్రాక్టీస్ చేసి వచ్చేవాళ్ళం. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ నుంచి మళ్ళీ ప్రాక్టీస్ చేసేవాళ్ళం. చాలా ఫేసెస్ చేశాక ఈ స్టేజ్కి వచ్చాము. ఇప్పుడు మెడల్ సాధించి ఇప్పుడు బాగుంది. కోచ్ ఉంటారు, ప్లస్ మా ఫాదర్ మమ్మీ కూడా నాతో పాటు వస్తారు. వాళ్ళు వాళ్ళు నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు. కరాటే అంటే తెలిసిందే, డిఫెన్స్ చేసుకోవాలి, డిఫెన్స్ చేసుకోకపోతే ఇంకా మనకి దెబ్బలు తగులుతాయి. దాని నుంచి ఓవర్కమ్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ ప్రాక్టీస్ చేసి మళ్ళీ మెడల్ సాధించాలి. ఒక గోల్తో ముందుకు వెళ్ళాలి. ఇందులో ఫిజికల్ స్ట్రెంత్ అంటే ఇంకా డైలీ వార్మప్స్, ఎక్సర్సైజెస్ అన్ని స్ట్రెంథనింగ్కి చేయిస్తారు వాళ్ళు. సో దానివల్ల ఆటోమేటిక్గా స్ట్రెంగ్తన్ అయిపోతుంది. సో మనం ఫేస్లో ఫైట్ చేయొచ్చు మంచిగా.
చదువులో సైతం ప్రతిభ చూపుతోంది KalaJyothsna. తైక్వాండో ద్వారా శారీరక బలం పెరిగిందని, మానసికంగా ఎలాంటి ఒత్తిళ్లూ లేకుండా పోయాయని తెలిపింది. తైక్వాండోలో ఆమె చూపిన ప్రతిభ ఆధారంగా క్రీడాకారుల కోటాలో యూనివర్సిటీ యాజమాన్యం ఫీజులో రాయితీ ఇచ్చి సీటును కేటాయించింది.
ఫస్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో పార్టిసిపేట్ చేసాము, తర్వాత స్టేట్ లెవెల్, తర్వాత నేషనల్, నేషనల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటర్నేషనల్. చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా దానికి ఎంత వాల్యూ ఇస్తామో దీనికి అంతే వాల్యూ ఇవ్వాలి. స్పోర్ట్స్లో ఉండడం వల్ల మనకి వ్యాయామం అవుతుంది డైలీ, ప్లస్ హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. తర్వాత స్పోర్ట్స్లో మెడల్స్, సర్టిఫికేట్స్ ఉండడం వల్ల మనకు గవర్నమెంట్ జాబ్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కానీ ఈజీగా రావడం వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటాయి. నేను ఇట్లా నేషనల్ మెడలిస్ట్ అంటే వాళ్ళు నాకు యూజువల్గా అయితే టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ ఉన్న ఫీజుని నాకు యాజ్ ఏ స్పోర్ట్స్ పర్సన్గా నేషనల్ మెడలిస్ట్గా నాకు సెవెంటీ పర్సెంట్ కన్సెషన్తో ఇప్పుడు నేను కట్టేది ఓన్లీ థర్టీ పర్సెంట్. అండ్ నాకు తర్వాత కాంపిటీషన్కి వెళ్ళడానికి ఎక్స్పెన్సెస్ కూడా యూనివర్సిటీ వాళ్ళే ఇస్తారు. వాళ్ళు నన్ను చాలా బాగా సపోర్ట్ చేసి మంచిగా చూసుకుంటారు.
యూనివర్సిటీ కోచ్ల ద్వారా ప్రస్తుతం కళాజోష్నకు శిక్షణ ఇప్పిస్తున్నారు. తను తైక్వాండోలో దేశానికి ప్రాతినిధ్యం వహించి అంతర్జాతీయ పోటీల్లో పాల్గొనటమే లక్ష్యంగా ముందుకెళ్తోంది. క్రమం తప్పకుండా సాధన చేయడంతో పాటు పతకాలు సాధించాలనే తపన వల్లే జ్యోత్స్న ఈ స్థాయికి ఎదిగిందని శిక్షకులు చెబుతున్నారు.
జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక వీళ్ళు నాకు కాంపిటేట్ అయ్యారు. ఫైనల్స్లో అయితే నేను కర్ణాటక అమ్మాయితో ఫైనల్లో గోల్డ్ మెడల్ విన్ అయ్యాను. ఇక్కడ మనం చదువు చూసుకుంటాము, గేమ్స్ చూసుకుంటాము, కానీ అక్కడ నార్త్ సైడ్ వాళ్ళు ఓన్లీ గేమ్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. మార్నింగ్ లేచిన నుంచి వాళ్ళు గేమ్సే ఆడుతూ ఉంటారు. సో ఆబ్వియస్గా నార్త్తోనే ఎక్కువ కాంపిటేట్ అవుతా ఉంటారు. ఒలింపిక్స్కి వెళ్ళాలి అనేది నా గోల్. అక్కడ వెళ్ళి మన ఇండియాకి పేరు తేవాలన్నది నా గోల్.
కళాజ్యోతి ఏంటంటే ఎక్స్పర్ట్ తైక్వాండో ప్లేయర్ అండి. అయితే ఈ అమ్మాయి ఆల్రెడీ స్కూల్ గేమ్స్ లో గోల్డ్ మెడల్ సాధించింది, ఆ నేషనల్స్ లో సిల్వర్ మెడల్, హైదరాబాద్ లో ఫార్టీయత్ నేషనల్ తైక్వాండో ఛాంపియన్షిప్ లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. యూనివర్సిటీ గేమ్స్ ఎన్ని పార్టిసిపేషన్ చేసిన తర్వాత నేషనల్ గేమ్స్ లో పార్టిసిపేషన్ చేసి మెడల్ సాధించడం జరిగింది.
మన దేశంలో ఉత్తరాది రాష్ట్రాల వారే ఈ తరహా క్రీడల్లో ఎక్కువగా పాల్గొంటున్నారు. అందుకు భిన్నంగా KalaJyothsna ఏపీ నుంచి జాతీయ స్థాయిలో తైక్వాండో పోటీల్లో రాణిస్తుండడం విశేషమంటున్నారు తన కోచ్లు, సన్నిహితులు.
సాధారణంగా తైక్వాండో వంటి క్రీడలు అమ్మాయిలు దూరంగా ఉంటారు. అయితే అమ్మాయిల ఆత్మరక్షణతో పాటు ఆత్మవిశ్వాసం పెంపొందించడంలో ఈ తైక్వాండో తనకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి కళాజ్యోతి చెప్తున్నారు. ప్రస్తుతం జాతీయ స్థాయిలో తనకు బంగారు పతకం రావడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఒలింపిక్స్ లో కూడా పార్టిసిపేట్ చేయాలనే తన ఆకాంక్ష అని చెప్పేసి కూడా ఆమె స్పష్టం చేస్తున్నారు. తప్పనిసరిగా చదువును అలాగే ఈ క్రీడల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తానని చెప్పేసి చెప్తున్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ఈటీవీ న్యూస్, గుంటూరు.